ఈ తారీఖు నుండి ఇరవై తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ సబ్జెక్ట్ సభ్యత్వ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించాం మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఏలూరు నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది మరి జనసేన పార్టీ చాలా బలంగా అన్ని సమస్యల మీద కూడా పోరాటం చేస్తూ మరి ఈరోజు కూటమిలో ఒక ప్రధాన భూమిక కూటమి ఏర్పడటానికి ఈరోజు రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు కోసం మరి పార్టీ యొక్క భవిష్యత్తు కోసం మరి సేగాలు చేసి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఈ కోసం కాపాడు కోసం యువతరం కోసం పార్టీ యొక్క బలోపేతం గ్రౌండ్ లో జన సైనికుల్ని యుద్ధానికి కావలసినటువంటి సైనికుల్ని ఒక బలమైనటువంటి కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుంటూ కోసం మరి ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమం జరుగుతోంది ఐదు వందల రూపాయలు చెల్లించి జనసేన పార్టీ కుటుంబంలో జాయిన్ అయ్యి మరి ఒక మంచి రాష్ట్రంగా రాబోయేటువంటి తరానికి ఒక మంచి రాష్ట్రాన్ని మంచి మంచి సమాజాన్ని అందించాలన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ఉద్యమానికి చేయతనివ్వాలని వారి సభ్యులుగా జాయిన్ అయ్యి కేఎస్ఆర్ సభ్యులుగా జాయిన్ అయ్యి అదేవిధంగా దేశంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పార్టీ కార్యకర్తలు కార్యకర్తలు కుటుంబం కోసం ఆలోచన చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏదైనా దురదృష్టం చేత ఎక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగితే ఆ కుటుంబం అన్యాయానికి గురవుతా ఉంది ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి పార్టీ కోసం ఆర్నిస్లో కష్టపడుతున్నటువంటి జన సైనికులు జన సైనికుల కుటుంబాన్ని కూడా ఆదుకోవాలనేటువంటి భావంతో ఈ రోజున దీంట్లో భాగంగానే క్రియాశాల సత్యత్వంలో భాగంగానే ఒక ప్రమాద బీమాను కూడా చేయిస్తూ వారి కుటుంబాన్ని కూడా మనం ఆదుకోవాలని ఐదు లక్షల రూపాయలు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మరణించినప్పుడు ఐదు లక్షల రూపాయలు లేకపోతే ఏదైనా ఫ్రాక్చర్ అయినటువంటి మెడికల్ ఖర్చులతో యాభై రూపాయలు పార్టీని అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు వందలాది చూస్తే ఏ పార్టీ అయినా పార్టీ నిర్వహణ కోసం పార్టీ యొక్క ఎక్స్పెండిచర్ కోసం పార్టీ ఆఫీస్ మెయింటెన్స్ కోసం కార్యకర్తలు సభ్యులుగా జాయిన్ అయ్యి వారు చెల్లించేటువంటి విషయాన్ని ఆ రకంగా వినియోగించడం జరిగింది కార్యకర్తలు కార్యకర్తల కుటుంబం కోసం ఆలోచించినటువంటి ఏకైక పార్టీ జనసేన పార్టీ మరి అందుకని ఈ యొక్క ఈరోజు మొదలుకొని ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఏలూరు నియోజకవర్గంలో పదివేలు రీచ్ అవ్వాలన్నటువంటి ఒక టార్గెట్ తో జనసైనికులు పార్టీ నాయకులు అందరూ కూడా విభజన ప్రచారాన్ని నిర్వహిస్తూ సత్యత నమోదు కార్యక్రమాన్ని చేపట్టాలని మరి ఏలూరు నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి పోరాటానికి దన్నుగా మద్దతుగా నిలబడాలని